Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సగటు తెలుగుదేశం పార్టీ అభిమాని సంతోషకర పడే సమయం ఇది. ఎందుకంటే రాష్ట్రంలో అంతులేని విజయం, కేంద్రంలో అధినేతకు గౌరవంతో పాటు టీడీపీ శ్రేణులు ఆనందంతో గడుపుతున్నాయి. సో ఆ గత ఐదేళ్లుగా తెలుగుదేశం పార్టీ పరిస్థితి, Chandrababu పరిస్థితి, దుస్థితి ఏంటనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒకే ఒక్క గెలుపుతో పరిస్థితి అంతా తారుమారైపోయింది. ఏపీలో తెలుగుదేశం పార్టీ ఒంటరిగా నూట ముప్పై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లలో గెలుపొందింది. అదే సమయంలో టీడీపీ సాధించిన పదహారు పార్లమెంట్ స్థానాలు ఎన్డీఏకు ఒక రకంగా కీలకంగా మారాయని చెప్పొచ్చు. అయితే సహజంగానే ఇది Chandrababu కు ప్రాధాన్యత పెంచే అంశం ఒక రకంగా, ఎందుకంటే కేసులతో ఆయన చాలా ఇబ్బంది పడ్డారు. దీంతో ఢిల్లీలో Chandrababu గౌరవం అమాంతం పెరిగిపోయింది. గత ఐదు సంవత్సరాలుగా జరిగిన పరిణామాలు అందరికీ తెలుసు. గత ఎన్నికల్లో టీడీపీ ఓటమి తర్వాత Chandrababu పరిస్థితి మరింత దిగజారిందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. పట్టించుకునే వారే కరువైపోయారు. అందుకే బీజేపీ అవసరాన్ని తెలుసుకొని తన వద్ద ఉన్న నలుగురు రాజ్యసభ సభ్యులను అటు పంపించారు. కానీ బీజేపీ నుంచి ఎటువంటి సానుకూలత రాలేదు. ఎన్నడూ Chandrababu ను పట్టించుకున్న పాపాన పోలేదు బీజేపీ. అయితే చివరకు అమిత్ షా అపాయింట్మెంట్ కూడా లభించని పరిస్థితి ఎదురైంది Chandrababu కు. దాదాపు కేంద్ర పెద్దలను దగ్గరగా చూసేందుకు Chandrababu మూడేళ్ల సమయం పట్టింది. అదే సమయంలో జగన్కు కేంద్ర పెద్దలు ఎనలేని ప్రాధాన్యం ఇచ్చారు. అసలు Chandrababu అన్న నేత ఒకరు ఉన్నారన్న విషయాన్ని కూడా మర్చిపోయారు. దీంతో సగటు టీడీపీ అభిమాని పడిన బాధ అంతా ఇంత కాదు. ప్రస్తుతం ఎన్నికలతో సీన్ మొత్తం అమాంతం మారిపోయిందని చెప్పాలి. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి అద్భుత విక్టరీ కొట్టడం, ఎన్డీఏకు అవసరమైన సీట్లు Chandrababu సాధించడం ఢిల్లీ పెద్దల్లో ఒక రకంగా మార్పు కనిపిస్తుందని చెప్పాలి. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలుగా ఉన్న Chandrababu, పవన్లను ప్రత్యేకంగా ఆహ్వానించారు మోడీ. వీరు ఢిల్లీలో అడుగుపెట్టింది మొదలు ఎనలేని ప్రాధాన్యం, గౌరవం దక్కుతూ వస్తుంది. ప్రతి క్షణం ఆ ఆనందమయం అన్నట్లు Chandrababu తో కేంద్ర పెద్దలు వ్యవహరిస్తున్న తీరు చూస్తే టీడీపీ అభిమానులు ఇంకా ఒక రకంగా మురిసి మురిసిపోతున్నారని చెప్పాలి. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సమావేశంలో ప్రధాని మోడీ Chandrababu ను తన పక్కనే కూర్చోబెట్టుకున్నారు. సరదాగా సంతోషంగా మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఆ విజువల్స్ అన్ని వైరల్ అవుతున్నాయి సో సోషల్ మీడియాలో. ఎన్డీఏ భాగస్వామి పక్షాల నేతలు Chandrababu తో కలిసేందుకు ఇష్టపడ్డారు. ఇదే సమయంలో ఇండియా కూటమి సమావేశానికి వచ్చిన విపక్ష సీఎంలు సైతం Chandrababu ను ప్రత్యేకంగా కలిశారు, శుభాకాంక్షలు కూడా తెలిపారు. ఈ ఈ ఫోటోలు చూస్తున్న టీడీపీ శ్రేణులు ఒక రకంగా మురిసిపోతున్నారని చెప్పాలి. సోషల్ మీడియా కూడా పెద్ద ఎత్తున షేర్ చేస్తున్నారు. నిజంగా గత ఐదేళ్లుగా లేని ఒక రకమైన గౌరవం అమాంతం పెరగడంపై మీరేమనుకుంటున్నారు? మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.